హలో అండి, హాయ్. సో ఇవి వచ్చేసి మనకి సెమీ ధర్మవరం పట్టు శారీస్ వస్తాయండి, చాలా బాగుంటాయి. సో ఇంతకు ముందు మనం వచ్చేసి 1000 రూపీస్ అలా అమ్మామండి. చాలా బ్రైట్ కలర్స్ ఉంటాయన్నమాట. సో ఒకసారి మనము కలర్స్ చూసేయండి, సూపర్ ఉన్నాయండి. చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనమైతే ఇవి ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. అసలు క్లాత్ ఇంతకు ముందు కంటే ఇంకా మంచి క్లాత్ వచ్చేసింది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి ఫాస్ట్గా, ఓకేనా? జస్ట్ ఇప్పుడు మనం వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తున్నామండి. 650 అనేది మన సిగ్నేచర్ ప్రైస్ కదా. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఎవరు మిస్ చేయకండి. నేను ఒక శారీ, ఏం శారీ ఓపెన్ చేద్దాం? సో ఇది ఓపెన్ చేద్దాం. అంటే మీకు బ్లౌజ్ అది కొంచెం దూరంగా వెళ్ళవా గగన్? సో మీకు ఒకసారి నేను బ్లౌజ్ షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి నాకు తెలిసి ఇది బ్రోకెట్ వస్తుంది, నాకు ఐడియా ఉందన్నమాట. ఇంతకుముందు ఆల్రెడీ మనం అమ్మాం కదా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దగ్గర రావా గగన్? సో ఇదండి శారీ ఓవరాల్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి.